Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. భారతదేశంలో ప్రజలు అన్ని మతాలు, అందరూ దేవుళ్ళు ఒకటే అనే భావన కలవారు. మానవుల్లోని కల్మషాలను బాపి సమైక్యతను, విలువలతో కూడిన ప్రేమను సమాజంలో మతాలు పెంచాలి. మా దేవుడే గొప్ప అంటూ వీధుల వెంట మా మతంలో చేరండి అని యాచన చేయటం, అమాయక ప్రజలలో ఇతర మత ఆరాధ్య వ్యవహారాలను కించపరచటం విశ్వ వినాశనానికి నాంది. అన్ని మతాల సారం సర్వమానవ సమానత్వం అని ఏ దేవుడు చెప్పినా, ఏ గ్రంథాలు చెప్పినా లోకంలో ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అని కోరుకుంటాయని కొండపల్లి సయ్యద్ షా బుఖారీ బాబా దర్గా పీఠాధిపతులు ఆల్తఫ్ రాజా పునరుద్ఘాటించారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ పరమత సహనానికి, సౌరవతత్వానికి బలమైన పిలుపునిచ్చి అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి ఆచరణకు ఆలవాలమయ్యారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
సర్వమానవ సమానత్వానికి ఇదొక నాంది. ప్రపంచం అంతా కూడా ఈ విధంగా మానవత్వం ఒకటేనని నిరూపించేటట్టు అన్ని మతాలు కూడా కలిస్తే ప్రపంచం సుఖశాంతులతో వర్ధిల్లుతుందని నా భావన. ఇతర దేశాల వాళ్ళు కూడా హిందీ, హిందూ, ముస్లిం వేరు వేరు కాదు, అందరూ ఒక్కటేనని చైతన్యంగా మనమందరూ గొంతెత్తి సాగితే ప్రపంచం శాంతికి మనం అందరూ భాగస్వాములు అవుతామని నేను మనసా వాచ కోరుకుంటున్నాను. ఈ ఈ దర్గాలో గత ముప్పై సంవత్సరాల నుంచి ముస్లింకే సరిపడా దర్గా ఇది అని కాకుండా సర్వమానవ సమానత్వానికి ఇది అందరికీ ఉపయోగపడుద్దని అన్ని కులాల వారు ఇక్కడికి వచ్చి భోజనం చేయటం జరుగుతుంది. అదే దీనికి సర్వమానవ సమానత్వానికి నిదర్శనం. ఈ ముస్లిం దర్గాకి మసీదుకి మనం రాకూడదు అనే వారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి నేను చెప్పే సూచన ఇదే, సలహా కూడా ఇదే. కాబట్టి అటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మనం ఒకటిగా ముందు మానవులం కాబట్టి ఆ మానవత్వంతోనే మనమందరం ఒకటి అని సాగితే ప్రపంచం శాంతంగా ఉంటుందని నా భావన, మా అందరి యొక్క ఉవాచ.
మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, కులాలకు మతాలకు అతీతంగా గతంలో మా పూర్వీకులు అదేవిధంగా ప్రేమించు ప్రేమని పంచు అనే విధంగా ముందుకు సాగారు. ఇవాళ భవిష్యత్ తరాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కూడా కులాలకు మతాలకు అత అతీతంగా మత సామరస్యాన్ని నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ గతంలో వాళ్ళు చేసినటువంటి కార్యాలే, వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలే ఇవాళ మాకు ఒక ఆదర్శం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారమ్మ ఏడు వందల సంవత్సరాలుగా పూజలు అందుకోవటం అనేది ఒక గొప్ప కార్యం. అంటే భారతదేశంలోనే ఒక గొప్ప మందిరమైనటువంటి, ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి టెంపుల్ వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఏడు వందల సంవత్సరాలుగా ఒక ముస్లిం యువతి పూజలు అందుకోవటం, అదేవిధంగా అయ్యప్ప స్వామి దగ్గర వెళ్ళేటప్పుడు ఓవర్ స్వామి, అదేవిధంగా మీకు బ్రహ్మంగారి దగ్గర సిద్ధయ్య సయ్యద్ గారు, ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా మత సామరస్యం అనేది వర్ధిల్లుతుంది. గతంలో ఆనాడు రాముల వారు రామ్దాస్ కబీర్ దాస్ చరిత్రని ఇవాళ మనం మర్చిపోలేము. అదేవిధంగా భద్రాచలం రాముల వారికి ఏదైతే తలంబ్రాలు హైదరాబాద్ నవాబు గారు పంపించేవారో అది కూడా మర్చిపోలేము. ఈ విధంగా ఈ భారతదేశంలో చాలా దర్గాలకు పీఠాధిపతులుగా, ధర్మకర్తలుగా గుంటూరులో ఉన్న కాళేమస్తాన్ దర్గా కానివ్వండి, అట్లాగే మన అమలాపురంలో ఉన్నటువంటి దర్గా కానివ్వండి, ఫరీద్ మస్తాన్ దర్గా మచిలీపట్నంలో కానివ్వండి, ఇలా ఒక చరిత్ర ఉంది. హిందూ ముస్లిం అనే భేదం గతంలో ఎప్పుడూ లేదు. అన్నదమ్ములుగానే ఉన్నాం, భవిష్యత్తులో కూడా అన్నదమ్ములుగానే ఉంటాం. కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగానే ఎన్ని కులాలు ఉన్నా ఎన్ని మతాలు ఉన్నా మనమందరం ఒకటే అనే అదే శ్లోకంతోనే ఉన్నాము. కాబట్టి ఇవాళ ఈ దర్గా చరిత్ర కలిగిన ఒక నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గాకి మేం పిలవంగానే వారు గురుస్వాములు కానీ వాళ్ళందరి స్వాములు వచ్చినందుకు వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ, బాబాగారి ఆశీస్సులు, ఓవరస్వామి ఆశీస్సులు, ఆ అయ్యప్ప ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఆయుర ఆరోగ్యాలకి, సుఖ సంతోషాలకి, అష్ట ఐశ్వర్యాలకి వారి ఆశీస్సులు తప్పనిసరిగా ఉండాలని, అదేవిధంగా అయ్యప్ప స్వామి ఓవర్ స్వామి దర్శనం వాళ్ళకి ప్రతిరోజు కలగాలని చెప్పి ప్రార్థిస్తూ, రేపు రాబోయే రోజులు తొమ్మిది పది పదకొండో తారీఖు బాబాగారి ఉరుసు మహోత్సవం కూడా ఉంది. లక్షలాది మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఆ దర్గా ఉరుసు మహోత్సవానికి కూడా రావాలని, తప్పనిసరిగా మీరందరూ కూడా ఆ బాబాగారి ఉరుసు మహోత్సవంలో పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.